ఆరోపిస్తున్న నాలుగు వేల నాలుగు వందల కోట్ల స్కామ్ అంటూ చంద్రబాబు మీద వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా హైకోర్టులో నిలబడవు అని తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో దీన్నే వీళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ అంటూ తెర మీదకి తీసుకొచ్చారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఇందులో ఇన్సైడర్ ట్రేడింగ్ ఏమీ లేదు అంటూ సుప్రీంకోర్టు కొట్టేసిన పరిస్థితి ఉంటే, మళ్ళీ దాన్ని ఇప్పుడు మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి అసైన్డ్ భూములకు సంబంధించి మంత్రి మాజీ మంత్రి నారాయణ, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రథమ అక్యూజ్డ్గా చేరుస్తూ అనేక మంది అధికారుల్ని, ఇతర నాయకుల్ని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని, కేవలం జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలకున్న వ్యతిరేకత కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అనేక తప్పు ఒప్పులని కేవలం కవర్ చేసుకోవటం కోసమే వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ సీరియస్గా ఆరోపణలు చేస్తుంది. ఒక పక్క అనేక జీవోలు, జీవో నంబర్ ఇరవై ఐదు కావచ్చు, అనేక జీవోలు విశాఖపట్నం సైడ్ తీసుకొచ్చి అసైన్డ్ భూములన్నీ తమ బినామీలతో రివర్స్లో జగన్మోహన్ రెడ్డి కొనిపిస్తున్నారు, ఇట్లాంటి పనులు చేసేది ఆయనే, చంద్రబాబు నాయుడు అప్పట్లో అసైన్డ్ భూముల నుంచి మళ్ళీ వెనక్కి వాళ్ళకి డబ్బులు ఎట్లా తీసుకురాగలుగుతాము, ఆ భూ రేట్లు పెరిగితే వాళ్ళు కోటీశ్వర్లు అవుతారనే ఉద్దేశంలో నడిపినటువంటి వ్యవహారాలు ఉన్నాయి తప్ప ఇట్లా బినామీల పేర్లతో పర్చేస్ చేసినవి లేవు అనేది కరాఖండిగా తెలుగుదేశం పార్టీ చెప్పగలుగుతుంది. దాంతోపాటు కోర్టుకి మీరు కనుక వెళితే కోర్టులో మీకే గడ్డి పెడతారు జడ్జి గారు అని కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఎందుకు అంటే ఏదైతే స్కామ్ అంటున్నారో ఈ స్కామ్లో ఒక్క ట్రాన్సాక్షన్ కూడా జరగనటువంటి పరిస్థితి. బినామీలు కొనుక్కున్నారు అనేది మనం ఆరోపణగా ఇన్సైడర్ ట్రేడింగ్ గురించి అనగలుగుతాం తప్ప దీంట్లో ప్రూవ్ చేయగలిగేటువంటి అంశం ఉండదు. సో అసైన్డ్ భూములైనా ఇంకొక భూములైనా కొనుక్కోవటం, అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళకి కావాల్సిన వాళ్ళతో కొనిపించుకోవడం అనేది జరుగుతూ ఉంటాయి. దాన్ని ఆపడానికి చట్టంలో ఎటువంటి అంశం లేదు. ప్రభుత్వం తరఫున కనుక ఏమైనా చేసి ఉంటే ఖచ్చితంగా ఒక కోటి రూపాయల నుంచి ఎన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్ జరిగినా అది కోర్టులో నిలబడుతుంది తప్ప ఇట్లాంటివి నిలబడవు, ఛాన్సే లేదు అంటూ కూడా తెలుగుదేశం పార్టీ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఈ అలెజ్డ్ అంటే ఆరోపిస్తున్నటువంటి నాలుగు వేల నాలుగు వందల కోట్ల స్కామ్ గురించి మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.